పుష్టిం దదామి తేస్యే కామోహరాయే బలిం పుష్టిం దదామి. భద్రం కర్ణే విశృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః తామృతస్యేశానः విదన్నేనాధిరోహతి.
ఏతావానస్య మహిమాతో జాయా
పురుషః కూష్మాండ బలిదానంద తుభ్యమహం సంవ్రజతి. ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం.
ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం
సార్ సార్
ధ్రువంతే రా
సార్ ఇక్కడ చూడండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. యా ప్రణైర్యాబలా పుష్పాయాశ్చ పుష్పణీభిः బృహస్పతి బసోపదాస్తానో ముంచంతాం అసహాయం రామశ్వం పురుషానహం అశ్వపూర్వాం ప్రథమధ్యామస్తినాథ ప్రబోధిని శ్రియం దేవి భవగ్రహే శ్రీర్మా దేవి సదా రాం
నమో దేవతభ్యశ్చ సర్వాణి సర్వమే గృహాత్ పద్మాస్తే పద్మాలయే పద్మదలాయతాక్షే మనోనుకూలే తాత్పాదపద్మే సన్నిధత్వా యాసా పద్మసనస్థా విపులకటితటి పద్మపత్రా.
అవకాశం ఉంది. దీనివల్ల గ్రామంలో అయితే నాలుగు వేల రూపాయలకి కొంటున్నట్టు మరి కొంతమంది వ్యాపారులు వచ్చి, ఎందుకంటే అది నీళ్లు కారుతూ ఉంటుంది. మీకు అందరూ తెలుసు, దానికి మైలపత్తి అంటే మనం దీపావళి పండగకి ఫస్ట్ కింద కాసిన కాయల నుంచి తెలుస్తారు, అది ఆల్రెడీ వర్షానికి తడిచి నల్లగా అయి ఉంటుంది. మరి ఆ విధంగా అటువంటి పత్తి కాదు కానీ మరి మామూలుగా మంచిగా ఉన్నటువంటి పత్తిని మరి తక్కువ రేటుకి అమ్ముకోవద్దని చెప్పి ప్రభుత్వం ఈ విధంగా మరి ప్రతి జిల్లాలో కూడా సెంటర్లు ఏర్పాటు చేస్తుంది. ఈసారి రైతు సోదరులు ఏంటంటే డైరెక్ట్గా మిల్లుకు తీసుకురావాల్సిన అవసరం లేదు. తీసుకొచ్చి అంటే కొన్నిసార్లు ఏం చేస్తారంటే ఒక కేజీ పత్తి తీసుకొచ్చి ఇది కొంటారా అని అడుగుతారు. అట్లా కాకుండా వాళ్ళకి మొబైల్లోనే ప్రతి మొబైల్, ఆండ్రాయిడ్ మొబైల్ కావచ్చు, లేకపోతే ఐఫోన్ సంబంధించినటువంటి మొబైల్లో కూడా కపాస్ కిసాన్ యాప్ అని ఉంటుంది అప్లికేషన్. మనము అది మన యొక్క వ్యవసాయ విస్తరణాధికారులు ఏఈఓలందరికీ కూడా ట్రైనింగ్ ఇచ్చడం, రైతులకు చెప్పమన్నాం, రైతు వేదికలు మరియు అదేవిధంగా ప్రతి గ్రామంలో కూడా ప్రచారం చేయాలి. ఎందుకంటే రైతులకు తెలియక డైరెక్ట్ బండి తీసుకొని ఇక్కడికి వస్తారు, వాళ్ళకి టైం ఉండదు, టైం స్లాట్ ఉండదు, వీళ్ళు కొనరు. ఇక్కడ మీకు స్లాట్ ఉన్న వాళ్ళని మాత్రమే కొంటారు. కాబట్టి దయచేసి కసాన్ కిసాన్ కపాస్ యాప్లో రైతు లాగిన్ అయ్యి ఆయన మొబైల్ నెంబర్ కొడితే ఆ ఓటీపీ వస్తుంది, దాన్ని ఎంట్రీ చేసిన తర్వాత ఆయన పేరు కానొస్తుంది. ఎందుకంటే మన వ్యవసాయ శాఖ ఆల్రెడీ కాటన్ ఎవరెవరు వేసారు అనేది మనం రికార్డ్ చేసినాం. ఆ రైతు తన పేరు చూసుకొని ఏ డేట్ నాడు ఏ మిల్లు పోతాడో కూడా ఆయన సెలెక్ట్ చేసుకోవచ్చు. సపోజ్ ఈ మిల్లుకే రావాలని లేదు, అక్కడ ఉన్నటువంటి పక్కన ఉన్నటువంటి చిట్యాల మిల్లు ఉంటే అక్కడికి కూడా పోవచ్చు. ఆ విధంగా మిల్లు సెలెక్ట్ చేసుకొని దాన్ని డే టు టైం ప్రకారం పోవాలి. అదేవిధంగా కాటన్ని వారంలో ఐదు రోజులు మాత్రమే కొనుగోలు చేస్తారు, సోమవారం నుంచి శుక్రవారం వరకు. మధ్యలో హాలిడేస్ వస్తే అది కూడా కొనుగోలు ఉండదు, స్లాట్ బుక్ కాదు. కాబట్టి ఈ యొక్క అంశాలను రైతులు గుర్తుంచుకోవాలి. కొనటానికి ఏం టార్గెట్ లేదు, ఎంతైనా కానీ నాణ్యమైన పత్తి వస్తే ఎన్ని రోజులైనా కానీ సీసీఐ వారు కొనుగోలు చేస్తారు. కాబట్టి రైతులు మరి మన ప్రభుత్వం ఇన్ని రకాలుగా మరి రైతులను ఆదుకోవాలని చెప్పి ప్రయత్నం చేస్తుంది. కాబట్టి మరి తక్కువ ధరకి పత్తిని అమ్ముకోకుండా మద్దతు ధర కొనుక్కోవాలని చెప్పి మరి విజ్ఞప్తి చేస్తూ, గౌరవ శాసనసభ్యులు ప్రతిసారి కూడా రైతులకు ఏదో ఒకటి న్యాయం చేయాలి, రైతుల యొక్క బాధలు తీర్చాలి అని చెప్పి మీరు ఇంతకుముందు మీటింగ్లో కూడా మీరు చూసి ఉంటారు. మన యొక్క కాన్స్టిట్యున్సీలో పిల్లాపల్లి కావచ్చు, బునాదిగాని కాలువ కావచ్చు, ధర్మ
ఎంఆర్ఓ గారు, ఇక్కడ విచేసిన ప్రతి ఒక్కరికి, మా సహచర కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, రైతు సోదరులందరికీ, పాత్రికేయ మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు చాలా సంతోషం. మరి పత్తి కొ- కొనుగోలు కేంద్రం C C I, Cotton Corporation of India, Cotton Corporation of India ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రం ఇక్కడ వలిగొండ మండలం నాగారంలో, అంటే మన భువనగిరి కాన్స్టిట్యున్సీలో ఉన్నది ఒక్కటే. ఇప్పుడు ఇక్కడ నాగారం ఓపెన్ చేస్తున్నాం. ఇంకా లోతుకుంటలో కూడా అక్కడ వాళ్ళ పర్మిషన్ ఇవ్వాలి, అది ఇస్తే ఇంకా రెండోది కూడా ఏర్పాటు అవుతుంది. సో ఇక్కడ మరి ఈ పత్తి కొనుగోలు కేంద్రం ఈరోజు ఆరంభించుకోవడం, ఇంతకుముందే అడిషనల్ కలెక్టర్ గారు చెప్పినట్టు జిల్లా మొత్తం పదకొండు ఉన్నాయి. ఇప్పుడు ఇప్పుడు కొత్తది ఓపెన్ అయితే పన్నెండు అవుతాయి. సో పత్తికి కూడా మన ప్రాంతం యాదాద్రి భువనగిరి జిల్లా వడ్లకే కాదు, పత్తికి కూడా, పత్తి పండియడంలో కూడా ఘనపాటి అని చెప్పి ఈ సందర్భంగా చెప్తున్నాం. అంటే ఈ ప్రాంత రైతులు బాగా కష్టపడతారు. నీళ్లు రాని ప్రాంతాలు ఇదే వలిగొండ మండలం మిర్ర ప్రాంతాలైన పులిగిల్ల, రేపాక, ఇటు దాసిరెడ్డిగూడెం నుంచి మొదలు పెడితే ఈ పై ప్రాంతం అంతా కూడా, మా తుర్కపల్లి కానీ, ఈ కేశపల్లి కానీ మొదలు పెడితే ఆ పై ప్రాంతాలు అంతా కూడా పత్తి పండిస్తారు. మరి మీ వాన అంటే వాన వాన రోజు భువనగిరి నియోజకవర్గం వలిగొండ మండలంలో, మండల కేంద్రం ఇట్లా ఇటు పక్క గ్రామం నాగారంలో సిమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో పత్తి కొనుగోలు కేంద్రం ఆరంభించడం జరిగింది. సరే, ఈ ఈడ ఈ ప్రాంతంలో వరితో పాటు పత్తి కూడా ఎక్కువ పెద్ద ఎత్తున పంట పండుతుంది. మూసీ పరివాహక ప్రాంతం, వడ్ల పోచంపల్లి నుంచి మొదలు పెడితే బీబీ నగర్, వలిగొండ, భువనగిరి మండలాలల్లో జిల్లాలో దాదాపు నలభై శాతం వడ్లు ఇక్కడనే పండుతాయి. పత్తిలో కూడా ఏం తక్కువ కాదన్నట్టు కొన్ని మిర్ర ప్రాంతాలు ఉంటే నీళ్లు రాని దగ్గర పత్తి వేసుకొని పత్తి దాని మీద కూడా కష్టపడి రైతులు పత్తి బాగా పండిస్తారు. సరే, ఈరోజు వానలు ఎక్కువ పడుతున్నాయి. ఎప్పుడు పడనట్టు గత ముప్పై నలభై ఏళ్ళ నుంచి ఎప్పుడు కూడా చూడలే. వానలు పడుతున్నాయి, రోడ్లు ఖరాబ్ అవుతున్నాయి. రోడ్లు వేద్దామంటే కూడా మళ్ళీ నాలుగు రోజులకు మళ్ళీ వాన పడుతుంది. సో అట్లా ఇబ్బంది ఉంది. ఒడ్లు తడుస్తున్నాయి, ఆరబోస్తుండ్రు. సరే, ఆ ఇబ్బంది అదొకటి ఇబ్బంది ఉంది. ఈ పక్క ఓ పక్క పత్తి కూడా ఈ రెండు రోజులు మూడు రోజులు తడిస్తే పత్తి కూడా ఖరాబ్ అవుతుంది, డిస్కలర్ అవుతుంది, కొంత ఇబ్బంది ఉన్నది. సరే, ఇక్కడ సిసిఐ వాళ్ళని కూడా కోరడం జరిగింది. కొంత మాయిశ్చర్ ఎయిట్ పర్సెంట్ రావాలంటారు, రాకున్నా వన్ టూ పర్సెంట్ ఎక్కువ తక్కువ కొనుగోలు చేయాలని కోరుతున్నాం, రైతులకు ఇబ్బంది కలగకుండా. ఎందుకంటే ఒక పక్క వానలు ఉన్నాయి, మళ్ళీ ఎండ పోసి మళ్ళీ ఆరబెట్టుడు ఇవన్నీ చేయాలంటే ఇబ్బంది అవుతుంది, రైతులకు నష్టం అవుతుంది. కొంత ఓర్చుకొని ప్రకృతి పరిస్థితులు ఇట్లా ఉన్నాయి కాబట్టి దీన్ని బట్టి చేసుకోవాలి. రైతులకు కూడా మేము మా మార్కెట్ చైర్మన్ కానీ అధికారులను కానీ ఈరోజు కూడా ఉన్నారు, అగ్రికల్చర్ ఆఫీసర్ ఉన్నాడు, district marketing officer, agriculture extension ఆఫీసర్లు అందరూ పూర్తి స్థాయి దీని మీద వడ్లు కొనుగోలు దాని మీద వడ్ల కొనుగోలే కాక పత్తి కొనుగోలు మీద పూర్తి స్థాయి దృష్టి పెట్టి ఈ కొనుగోలు మీద రైతులకు ఇబ్బంది కలగకుండా చూస్తూ ఉన్నారు. Thank you.